ఏలూరు జిల్లా పరిధిలోని రెవెన్యూ డివిజన్ కేంద్రమైన నూజివీడు పట్టణంలో గల శ్రీ శారదా కళాశాల విద్యార్థిని కుప్పాల దేదీప్య సాయికి ప్రతిష్టాత్మకమైన ప్రతిభా పురస్కారం లభించింది. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ప్రతిభా పురస్కారాలలో భాగంగా ఇంటర్మీడియట్ పరీక్షలలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు జిల్లాల వారీగా ప్రకటించే ప్రతిభా పురస్కారాలను ప్రభుత్వం ప్రకటించిందని శ్రీ శారదా విద్యా సంస్థల చైర్మన్ కుప్పాల శంకర్రావు మరియు కరస్పాండెంట్ కుప్పాల రాధికాలు తెలిపారు. నూజివీడు పట్టణంలోని శ్రీ శారదా విద్యా సంస్థల్లో వారు గురువారం మాట్లాడుతూ, ఈ ప్రతిభా పురస్కారానికి ఏలూరు జిల్లా నుండి జనరల్ కేటగిరీలో నూజివీడు శ్రీ శారదా జూనియర్ కళాశాలకు చెందిన కుప్పాల దేదీప్య సాయి ప్రథమ స్థానంలో నిలిచిందన్నారు. రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ ఫలితాల యందు కుప్పాల దేదీప్య సాయి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు సాధించి ఏలూరు జిల్లాలోనే ప్రథమ స్థానంలో నిలిచి రాష్ట్ర స్థాయి ర్యాంకర్గా కైవసం చేసుకున్నట్లు తెలిపారు. ఈ విద్యార్థిని ప్రతిభను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఏలూరు జిల్లా నుండి జనరల్ కేటగిరీలో కుప్పాల దేదీప్య సాయికి ప్రతిభా పురస్కారాన్ని ప్రకటించినట్లు తెలిపారు. త్వరలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా కుప్పాల దేదీప్య సాయి ప్రతిభా పురస్కారాన్ని స్వీకరించే అవకాశం ఉన్నదని తెలియచేశారు. ప్రతిభా పురస్కారం లభించడంతో తమ బాధ్యత మరింత పెరిగిందన్నారు. రాబోయే విద్యా సంవత్సరంలో మరిన్ని ప్రతిభా పురస్కారాలు, మరికొంతమంది విద్యార్థులకు నీట్లో మంచి ర్యాంకులు సాధించే దిశగా ప్రణాళికాబద్ధంగా కృషి చేయనున్నట్లు వారు వివరించారు. ఈ సందర్భంగా నూజివీడు ఖ్యాతిని రాష్ట్ర స్థాయిలో నిలబెట్టిన కుప్పాల దేదీప్య సాయిని కళాశాల అధ్యాపక బృందం, పలువురు విద్యావేత్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు, సామాజికవేత్తలు, పలు ప్రజా సంఘాల నాయకులు అభినందించారు. శాహబాష్ కుప్పాల దేదీప్య సాయి.
నేను కుప్పాల శంకర్రావు, నూజివీడు శ్రీ శారదా విద్యా సంస్థల చైర్మన్ని. ఈరోజు ఇంటర్మీడియట్ విద్యలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకి ప్రతిభా పురస్కారాలని రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఆ అనౌన్స్ చేసిన పేర్లలో జనరల్ కేటగిరీలో సైన్స్ గ్రూప్ నందు నూజివీడు శ్రీ శారదా జూనియర్ కళాశాల విద్యార్థి అయినటువంటి కుప్పాల దేదీప్య సాయికి ప్రతిభా పురస్కారం రావడం మాకెంతో సంతోషాన్ని కలిగించింది. ఈ అవార్డు తనకి ఇంటర్మీడియట్, జూనియర్ ఇంటర్మీడియట్లో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఏడు మార్కులతోటి స్టేట్ టాపర్గా నిలిచింది. అదేవిధంగా సీనియర్ ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులకి మార్కులతో వెయ్యికి స్టేట్ టాపర్గా నిలిచింది. ఈరోజు అనౌన్స్ చేసిన పురస్ ప్రతిభా పురస్కారాల్లో కూడా తన అవార్డు రావడం చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం మా విద్యా సంస్థలకి. అదేవిధంగా ఆ విద్యార్థికి, తర్వాత మా ఉపాధ్యాయులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇదే స్ఫూర్తితోటి మునుముందు నూజివీడు పేరుని రాష్ట్ర స్థాయిలో ప్రతిబింబించే విధంగా మంచి ఎడ్యుకేషన్ని, మరిన్ని ప్రతిభా పురస్కారాల్ని మేము సాధించే విధంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
మేడం.
నా పేరు కుప్పాల రాధిక. నేను నూజివీడు శ్రీ శారదా విద్యా సంస్థల కరస్పాండెంట్గా నా విధులు నిర్వర్తిస్తున్నాను. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇంటర్మీడియట్ విద్యా సంవత్సరానికి సంబంధించిన ప్రతిభా పురస్కార అవార్డులను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ అవార్డులో మొదటి స్థానంలో జనరల్ కేటగిరీలో మా కళాశాల విద్యార్థిని అయిన కుప్పాల దేదీప్య సాయి సాధించడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. తను ఇంటర్మీడియట్లో వెయ్యి మార్కులు కాను తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు సాధించి స్టేట్ ర్యాంకర్గా నిలిచింది. ఇంటర్మీడియటే కాకుండా పోటీ పరీక్షలైన నీటికి సంబంధించి మా కళాశాలలో మొదటి సంవత్సరం నుంచి మేము తగినంత శిక్షణ ఇవ్వడం జరిగింది. సో మనందరికీ తెలిసిన విషయమే, గడిచిన సంవత్సరాలన్నిటిలోనూ మనం పోల్చుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదు నీట్ పరీక్ష అనేది చాలా టఫెస్ట్ పేపరు. సో అంచనాలను తారుమారు చేస్తూ వచ్చింది. ఇంత టఫెస్ట్ పేపర్ని కూడా తను మంచి మార్కులు సాధించగలదని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా తను మెడిసిన్లో మంచి సీటు సాధించగలదని కూడా మేము ఆశిస్తున్నాము. ఇక్కడ మా కళాశాల ప్రత్యేకత ఏమిటంటే ప్రతి విద్యార్థి పైన వ్యక్తిగత శ్రద్ధ ఉంటుంది. పోటీ పరీక్షలకు అనుగుణంగా వారు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం నుంచే వారికి తగినంత శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి నంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. ప్రీవియస్ ఎగ్జామినేషన్ పేపర్స్ తీసుకొని వాటిని అనుగుణంగా మేము వర్క్ చేయిస్తూ ఉండడం వల్లనే ఈ విజయం సాధిస్తున్నామని గర్వకారణంగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మేడం, ఇప్పుడు ఈ రకంగా ప్రతిభా పురస్కారం లభించటం, అలాగే గతంలో కూడా స్టేట్ ర్యాంక్స్ మన విద్యాసంస్థ సొంతం కావడంతో మీకు బరి అదే మరి బాధ్యత మరింత పెరగొచ్చా? అలాగే మీరు ముందు ముందు ఎలాంటి ప్రణాళికలతో వెళ్ళబోతున్నారు?
సో ఇప్పుడు స్టేట్ ర్యాంకర్ అయిన తనకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ సెవెన్ గెయిన్ చేసుకుంది. సీనియర్ ఇంటర్ వచ్చేసరికి థౌజండ్కి నైన్ నైంటీ వన్ తీసుకొచ్చి రాష్ట్ర స్థాయిలో మా కళాశాల పేరు అందరికీ తెలిసి తెలియజేసింది. ఇది మేము స్ఫూర్తిగా తీసుకొని ఈ ప్రతిభా పురస్కార అవార్డుని కూడా మేము ఇంకొంచెం స్ఫూర్తిగా తీసుకొని మేము ఇంకా ముందుకి ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. మా మెయిన్ మోటో ఏంటంటే ఈ నూజివీడు రూరల్ ప్రాంత విద్యార్థులకు సాధారణ ఫీజుతోటి కార్పొరేట్ విద్యను ఇక్కడ అందించాలనేది మా ఆశ. లక్షలు ఖర్చు పెట్టి ఇంజనీరింగ్, మెడిసిన్ ర్యాంకులు సాధించడానికి మధ్యతరగతి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఆ పేరెంట్స్ అందరికీ అనుకూలంగా రూరల్ ప్రాంత విద్యార్థులందరికీ కూడా సాధారణ స్థాయి ఫీజులతో మేము నీట్, ఇంజనీరింగ్ అండ్ యాప్సెట్ ర్యాంకులు సాధించగలుగుతున్నామని తెలియజేస్తున్నాము. దీనికి సంబంధించిన ప్రణాళిక అంతా కూడా మా అధ్యాపక బృందం సహాయంతో మేము నిర్వర్తిస్తున్నాము.
Okay madam, all the best madam. మీకు అలాగే అవార్డు విన్నర్ అయినటువంటి స్టూడెంట్కి కూడా all the best madam.
Thank you అండి.